హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. చాలామందికి గుట్కా తింటూ ఉంటారు. వారిలో కొంతమంది మానాలి అనుకున్నా కూడా తినడం మానలేకుండా ఉంటారు, వాటికి ఎడిక్ట్ అయిపోయి ఉంటారు. అలాంటి వారు ఈ చిట్టి చిట్కా పాటించి చూడండి. గుట్కాతో పాటు కొంచెం జామాకుల పొడిని కూడా కలిపి గుట్కాతో పాటు తీసుకున్నట్లయితే గ్రాడ్యువల్గా గుట్కా మానేయటానికి అవకాశం ఉంటుంది. నిజంగా మీరు మానేయాలి అనుకుంటే ఈ చిట్కాని పాటించి చూడండి, తప్పకుండా మానేస్తారు.